Ponnur ప్రజల నాయకుడు, ఎదురులేని మన సేవకుడు, పసుపు జెండను ఎత్తాడు, ప్రజల కోసమే కదిలాడు. పొన్నూరు ప్రజలకై ప్రాణమిచ్చేటి dhulipalla narendra, ప్రజలే తన ప్రాణమంటాడు, ప్రజలతోనే తన పయనమంటాడు. నీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచులో.
స్మార్ట్ రేషన్ కార్డులు మీ అందరికీ ఇవ్వబోతున్నారు.
పొన్నూరు శాసనసభ్యులు, అలాగే sangam dairy chairman గారు narendra kumar గారికి, అలాగే మార్కండేయులు బాబు గారికి, అలాగే వేదిక మీద ఉన్న మరి ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, అధికారులందరికీ, అలాగే పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మనం చూసాము, మనకి కూటమి ప్రభుత్వం రాబోయే ముందల ఏమైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా దాదాపు తొంభై శాతం నెరవేరిన సందర్భం ఇది. ఎందుకంటే మీరు చూస్తున్నారు, ఇక్కడ మహిళలు చాలా మంది ఉన్నారు. మరి సూపర్ సిక్స్ మీ అందరికీ తెలుసు, ఆ పథకాలన్నీ ఎట్లా నెరవేరుతున్నాయో కూడా మీరు చూశారు. ఇక్కడ ఉన్న మహిళలందరినీ ఒక మాట అడుగుతున్నా నేను. ఇక్కడ ఇప్పుడు ఫ్రీ బస్ చేశారు కదా, మీరు ఎక్కడికైనా ప్రయాణం చేశారా? ఇక్కడ ఉన్న మహిళలు ఎవరైనా ప్రయాణం చేశారా? ఒక మా ఒకసారి చెప్పాల్సిందిగా, చేతులు ఎత్తాల్సిందిగా ప్రయాణం చేసిన వాళ్ళని కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు బస్సుల్లో మగవాళ్ళు కనిపించట్లా, ఆడవాళ్ళు ఎక్కువ కనిపిస్తా ఉన్నారు. ఎందుకంటే ఏమైనా పనులున్నా కూడా ఆడవాళ్ళే వెళ్తా ఉన్నారు. ఆ పనులు చేసుకురావటానికి వారు అట్లాగే చిరు వ్యాపారస్తులు వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ నెలకు వచ్చేటప్పటికి కొన్ని వందల రూపాయలు ఆదా అవుతా ఉంది. అలాగే మనం చూస్తా ఉన్నాము, మరి రేషన్ కార్డులు పంపిణీ ఈ రోజు మన ఎమ్మెల్యే గారు కూడా శాసనసభ్యులు వచ్చారు డిస్ట్రిబ్యూట్ చేయడానికి. మీరు చూస్తున్నారు, రేపు రాబోయే రోజుల్లో రేషన్ కార్డు మీద మనకి ఎన్నెన్ని మరి పథక ఈ పథకం అమలైతే ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి రాబోయే రోజుల్లో మనం అందుకోబోతా ఉన్నాము. అలాగే నాణ్యమైన సరుకులు ఎక్కడ పురుగు లేకుండా మరి నాణ్యమైన సరుకులు కూడా మనం తీసుకోబోతా ఉన్నాము. ముందు ముందు కూడా ఈ కూటమి ప్రభుత్వం మరి మన అలాగే మన పొన్నూరు శాసనసభ్యులు వారు ఏదైనా సరే మీకు ఏ సహాయం కావాలన్నా మీకు అందుబాటులో ఉండి ఇప్పటి వరకు గత ముప్పై సంవత్సరాల నుంచి మరి ఆ వారు మీ అందరికి అందుబాటులో ఉండి మీ సమస్య ప్రతి సమస్య చిన్నదైనా పెద్దయినా తీరుస్తా ఉన్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
మేము ఇంతకు ముందు కూడా చెప్పేవాళ్ళం, మన రేషన్ కార్డులో ఒక మెంబర్ గా dhulipalla narendra kumar గారు మనకుంటారని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మన కుటుంబ సభ్యుడిగా ఉంటారని, మన బాధలు తీరుస్తారని, మనందరినీ అభివృద్ధిలోకి తీసుకెళ్లే నాయకుడు dhulipalla narendra kumar అని మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి సోదరులారా, ప్రభుత్వం చాలా మంచి ఉద్దేశంతో ప్రజల దగ్గరికి అనేక పథకాలు తీసుకురావడం జరిగింది. కానీ వైసీపీ పార్టీ కానీ వేరే వేరే పార్టీలు కానీ ఈ రోజు విమర్శలకి, అకారణమైన విమర్శలు, తప్పుడు విమర్శలకి కారణమవుతున్నాయి. వాళ్ళందరూ మొదలుపెట్టి ఈ రోజు ఒక పని చేస్తే ఏదో ఒకటి బురద చల్లాలని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ నేను మీ అందరికి ఒకటే చెప్తా ఉన్నా, వాళ్ళు ఎంత సోషల్ మీడియాలో తిప్పినా చివరిగా ప్రజలుగా మనం అందరం వాటిని అర్థం చేసుకొని మన వాళ్ళకు కూడా నిజ నిజాలు తెలియజేయాలని ఆ బాధ్యత మన ముందు ఉందని మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి సోదరులారా, ఇటువంటి మంచి ప్రభుత్వం రానున్న రోజుల్లో ఇంకా మంచి పనులు చేయాలని, ఈ రాష్ట్రాన్ని ఈ దేశంలో అగ్రగామిగా నిలపాలని, అలాగే ఈ ప్రపంచ పటంలో అమరావతిని అగ్రగామిగా నిలబెట్టాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
కూటమి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు కూటమి ప్రభుత్వం చాలా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తుందని చెప్పి ప్రజలందరూ కూడా దీనికి సహాయ సహకారాలు అందించండి. భవిష్యత్తులో మన andhra pradesh రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఈ కూటమి ఇంకొక ఐదు పది సంవత్సరాల పాటు ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు ఏదైతే ఈ రోజు పౌర శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు స్మార్ట్ కార్డుల పంపిణీ జరుగుతుంది రాష్ట్రం మొత్తం మీద కూడా. తద్వారా ఎలాంటి మాఫియాలు కానీ ఎలాంటి అరికట్టడం కోసం చాలా ముందు ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు ప్రభుత్వానికి తెలియజేస్తూ చాలా మంచి కార్యక్రమాలు మన ప్రభుత్వం ముందు ముందు చేసుకుంటూ వెళ్తుంది.
వేదిక మీద ఆసీనులైన మన పొన్నూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ వడ్డాణ మార్కండేయులు గారు, ఎంఆర్ఓ గారు, బీటీ గారు, ఇతర రెవెన్యూ అధికారులు, వేదిక మీద ఆసీనులైన నాయకులకు, ఇక్కడ విచ్చేసిన మహిళలకి, అలాగే వివిధ గ్రామాల నుండి విచ్చేసిన లబ్ధిదారులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారం. చాలా సంతోషం. నేను ఈ మధ్య కాలంలోనే మన మండలంలో, ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం, ప్రజలు కోరుకున్న ప్రభుత్వం మాది. ఎందుకంటే మీ అందరి యొక్క ఆశీర్వాదంతో, మీ అందరి యొక్క ఓటు వల్ల ఎన్నికల ముందు మేము చెప్పాం, మీ ఒక్క ఓటు మీ జీవితాల్ని మారుస్తుంది, దయచేసి అవకాశం ఇవ్వండి అని చెప్పి మేము కోరటం జరిగింది. దానిలో మీ అందరి యొక్క ఆశీర్వాదంతో మీరు ఓటు వేయడం మూలాన ఇవాళ వేదిక మీద మేమందరం కూడా ఉన్నాం. దానికి మనస్ఫూర్తిగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాం.
అదే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో, వైసీపీ ప్రభుత్వం ఉన్న కాలంలో ప్రజల గురించి ఆలోచన లేదు, ప్రజా సమస్యల గురించి ఆలోచన లేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం అన్న తర్వాత కుటుంబానికి ఎన్ని ఇబ్బందులు ఉంటాయో రాష్ట్రానికి అన్ని ఇబ్బందులు ఉంటాయి. కానీ ప్రజలకి మంచి జరగాలనే కోరుకునే మనస్తత్వం ఉండాలి, పాలన ఉండాలి. ఆ ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేయటం కానీ, లేదా మేము గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఎదురైన సమస్యల్ని పరిష్కారం చేయడానికి మేమందరం కూడా నిరంతరం కృషి చేస్తా ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. దానిలో భాగంగా ఇందాక ఎన్నికల ముందు మనాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏవైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చారో పెన్షన్ మూడు వేల రూపాయలు, పెన్షన్ నాలుగు వేల రూపాయలు అయింది ఒక్క ఓటు ద్వారా. అదే రెండు వేల పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయినప్పుడు ఐదు వందల రూపాయల పెన్షన్ వెయ్యి అయింది, వెయ్యి రెండు వేలు అయింది. పద్నాలుగు పంతొమ్మిది మధ్య నాలుగు రెట్లు పెరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రెండు వేల నుంచి వెయ్యి అవ్వాలంటే ఐదు సంవత్సరాలు ఇన్స్టాల్మెంట్ స్కీమ్, ప్రతి సంవత్సరం రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై. కానీ గత ప్రభుత్వంలో మన ప్రాంతంలోనే మనం దోపిడీ చేసాం. రాష్ట్రంలో దోపిడీ జరిగింది, మన నియోజకవర్గంలో దోపిడీ జరిగింది. గత ఐదు సంవత్సరాల కాలంలో ఆ దోపిడీకి వ్యతిరేకంగా ఇక్కడున్న మేమందరం కూడా పోరాటం చేశాం. మా అందరి మీద ఎన్నో కేసులు పెట్టారు, ఎదుర్కొన్నాం వాటిని. ప్రజల తరపున మేము ఆ రోజు పోరాటం చేశాం. ఇవాళ మేము మీ ఆశీర్వాదంతో ప్రజల కోసం మేము ఈ ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తా ఉందని చెప్పి నేను స్పష్టం చేస్తా ఉన్నాను. అదే విధంగా నేను మీకు తెలియజేసేది ఒకటే, రేషన్ కార్డు కోసం పెద్ద ఆయన చెప్పాడు. ఒక రేషన్ కార్డు గత ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు ఇవ్వలేని వాళ్ళు, వందల కొద్ది రేషన్ కార్డులు తీసేసిన వాళ్ళు ఇవాళ రోడ్డెక్కి ఉపన్యాసాలు ఇస్తున్నారు. మరి ఐదు సంవత్సరాల కాలంలో మీ అధికారంలో ఉన్నప్పుడు ఒక కొత్త రేషన్ కార్డు అయినా ఇచ్చారా అని అడిగితే లేదు. కానీ ఇక్కడ ఒకసారి నేను చూపెడతా, గత ప్రభుత్వంలో వాళ్ళు చేసింది ఏంటంటే బొమ్మలు వేసుకోవడం. మీ ఇంటి మీద బొమ్మ ఉంటది, చిన్న పిల్లలకి ఇచ్చే అంగన్వాడీ పాల మీద బొమ్మ ఉంటది, చిన్న పిల్లలకి ఇచ్చే టిక్కీ చిక్కీ ఉంటది, ఐదు రూపాయల చిక్కీ, దాని మీద బొమ్మ ఉంటది, కోడిగుడ్ల మీద బొమ్మ ఉంటది, మన పొలంకి సంబంధించిన పత్రాల మీద పాస్బుక్ల మీద బొమ్మ ఉంటది, మన పొలాలకి సరిహద్దులు వేసే రాళ్ల మీద బొమ్మలు ఉంటాయి. మరి ఇంకా మీరు ఈసారి అవకాశం ఇచ్చుంటే మన మొహాల మీద కూడా బొమ్మలు వేసేవాళ్ళు. ఇది వాళ్ళు ఇచ్చిన రేషన్ కార్డు. ఒకవైపు రాజశేఖర రెడ్డి గారిది, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారిది, రెండు బొమ్మలు. దాంతో పాటు ఈ మధ్యలో ఇంకో పెద్ద సర్కిల్ ఉంది, దానిలో జగన్మోహన్ రెడ్డి గారి మొహం, రాజశేఖర రెడ్డి గారి మొహం. డబ్బులు ప్రభుత్వాన్ని, పేర్లు వేసుకునేది వాళ్ళు, మళ్ళీ వాటిని రోజు మనం పెట్టుకొని చూడాలి. అదో కర్మ మనకి గత ఐదు సంవత్సరాలు.
కానీ ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఇస్తారు ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు. దీని మీద ఏమి ఉండవు. ఒకవైపు మన andhra pradesh చిహ్నం ఉంటది, రెండో వైపు మన భారతదేశం సింహాల గుర్తు ఏదైతే ఉంటుందో రాజ్యాంగానికి ఆ గుర్తు ఉంటుంది. దీనిలో చంద్రబాబు నాయుడు గారి ఫోటోనో, పవన్ కళ్యాణ్ గారి ఫోటోనో, లేకపోతే dhulipalla narendra గారి ఫోటోలో ఉండవు. రేషన్ కార్డులు కావాల్సిన వాడు కానీ, మార్పులు చేర్పులు తీసు చేసుకునే వాళ్ళు కానీ ఎప్పుడైనా చేయొచ్చు, ఎప్పుడు కావాలన్నా అప్లికేషన్ పెట్టచ్చు. కొంతమంది గతంలో మీ పిల్లలు ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసి ఉండి ఈ మూడేళ్ల నుంచి కనుక చేయకపోతే మీరు ఒక సర్టిఫికేట్ తెస్తే దాన్ని కూడా మినహాయింపు ఇచ్చే అవకాశం ఉంది. రెండోది, మేము రివ్యూ చేసినప్పుడు కరెంటుకు సంబంధించిన కొన్ని అంశాలు చెప్పారు. దాన్ని కూడా మిగతా ఎనిమిది వందల మంది అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఏ కారణాల వల్ల వాటిని పరిశీలనలోకి పరిగణలోకి తీసుకోలేదనేది కూడా మేము రివ్యూ చేస్తా ఉన్నాం. కాబట్టి వాటిలో కూడా ఏదైతే కీలకమైన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి అవసరమైతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మినహాయింపు ఇచ్చే విధంగా కోరటానికి కూడా మేము అందరం కూడా సిద్ధం అని చెప్పి వేదిక మీదుగా తెలియజేస్తూ, మరి మీ అందరూ కూడా ఈ ప్రభుత్వం మీకోసం పనిచేసే ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం, మీరు వేరు మేము వేరు కాదు, మేమందరం ఎవరు అంటే మీ కుటుంబంలో సభ్యులం. కాబట్టి మీరు ఏదున్నా మాకు తెలియజేయండి, మేము మీకోసం పనిచేసే వాళ్ళం, మన గ్రామాల అభివృద్ధి కోసం పనిచేసేవాళ్ళం, ప్రజా సంక్షేమం కోసం మేము పనిచేసేవాళ్ళం అని చెప్పి ఈ వేదిక మీదుగా తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అందరికీ నమస్కారం.
మన శాసనసభ్యులు dhulipalla narendra kumar గారికి ఒక్కసారి అందరూ కరతాళ ధ్వనులతో.
పాడి పంటలతో రైతుల ఇంట ఆర్థిక వనరుల సృష్టించి ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరును అందించే,
ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరును అందించే,
ఆడపడుచులకు అండగా ఉండా డ్వాక్రా రుణాలు అందించాడు. చంద్రన్న కానుక పసుపు కుంకుమ శ్రీనిధి సాయం చేసినవాడు, ధూళిపాల వీరయ్య గారి అడుగు జాడలో నడిచినవాడు.
తెలుగుదేశం జెండెత్తి కదిలినావన్నా, పొన్నూరు ప్రజల నాయకుడే నరేందరన్నా.
నిరుద్యోగ యువతి యువకులకు అండదండగా ఉన్నాడు. కార్పొరేషన్ రుణాలు ఇచ్చి బంగారు భవితగా మలిచాడు.
కార్పొరేషన్ రుణాలు ఇచ్చి బంగారు భవితగా మలిచాడు.
అవినీతి పాలన తరమాలంటూ ఆత్మగౌరవ జెండెత్తాడు. అడుగడుగునా అభివృద్ధిని పంచే గుండె చప్పుడై కదిలొచ్చాడు. మీ సేవకు ఇక సాటే లేదు, మీకెవరు ఇక పోటీ కాదు.
అభివృద్ధి సంక్షేమాలతో
గారు ఈ నియోజకవర్గంలో సుమారు ఇప్పటికే ఎనిమిది కోట్ల రూపాయలతో సీఎం సహాయ నిధి నుంచి చెక్కులు తీసుకొచ్చి బెనిఫిషరీస్కి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ ఈ మండలంలో మనకు పది చెక్కులు రావడం జరిగింది. ఆ పేర్లు చదువుతాను, దయచేసి వచ్చి చెక్కులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా నంబూరు గ్రామం నుంచి జొన్నల రాజశేఖర్ రెడ్డి.
చేటి dhulipalla narendra ప్రజలే తన ప్రాణమంటాడు, ప్రజలతోనే తన పయనమంటాడు. మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచులో కేసు చంద్రన్న.
మీ వెంటే జనమంతా.